హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను అటుకులు మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. మాకైతే ఇక్కడ ఫుల్గా వర్షం పడుతుందండి. మరి మీకు వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా వర్షంలో. ఈ టైంలో బజ్జీలు ఏంటా అని ఆలోచించామన్నమాట. ఎప్పుడు రొటీన్గా బజ్జీలు ఏం తింటాము, ఇంక ఈరోజు అయితే కొత్తగా ఏమైనా చేసుకొని తిందామని అయితే అనుకున్నాము. తర్వాత సింపుల్గా కూడా అయిపోవాలని అనుకున్నాం అనమాట మా పిన్ని నేను. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళందరూ పొలంకి వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు ఏమైనా సింపుల్గా చేసేద్దాం అనేసి అని మేమైతే ఇంక అటుకులు మిక్చర్ చేయడానికైతే రెడీ అయిపోయాము. ఇంట్లో ఒక పావు కిలో అటుకులు అయితే ఉన్నాయన్నమాట, ఎక్కువ కూడా లేవు. ఇంకా వాటితోనే చేసాము. పావు కిలో అటుకులైనా కూడా ఒక తపాలతో మిక్చర్ అయితే అయ్యింది. ఇంకా చూడండి, కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో అటుకులు వేసేయాలన్నమాట. బాగా హీట్ అవ్వాలండి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అటుకులు వేసి వేపుకోవాలన్నమాట. జస్ట్ 5-6 మినిట్స్లో అటుకులన్నీ ఎగిపోయాయండి. ఇంకా తర్వాత అందులో కొన్ని పల్లీలను కూడా వేసుకున్నాను అనమాట. ఇంట్లో కొంచెం ఒలుచుకుని ఉంటే అవే వేసేసాను. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు. నా దగ్గర అయితే కొంచెమే ఉన్నాయి, వేసేసుకున్నాను అనమాట. ఇంకా మా చెల్లి కూడా అంగన్వాడి నుంచి ఇప్పుడు వస్తుంది అనమాట. అది కూడా పాపం ఏమైనా తినడానికి కావాలంటది. స్కూల్ నుంచి ఇంకో చెల్లి కూడా వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇదైతే చేస్తున్నాము. ఇంకా బయట కరివేపాకు ఉంది చూసారా, ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎక్కువగా నేనైతే వేయలేదు, పిల్లలు తింటారు కదా. ఇంకా పిల్లలు నోట్లోకి వెళ్ళిపోయిందంటే కారంకి ఏడుస్తారు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెమే ఎండుమిర్చి వేసాను అనమాట. ఈ కరివేపాకు కూడా చూసారా, బాగా డీప్ ఫ్రై అయిపోయిందనమాట. అది వేడిగా ఉన్నప్పుడైతే మెత్తగా ఉంటుంది, కానీ తర్వాత అయితే మాత్రం మొత్తం పొడి పొడిలాగా అయిపోతుందండి. ఇంక ఇందులో ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇంక మామూలుగా ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా చేతికి అంటట్లేదండి, అంత నీట్గా బాగా ఏగిపోయాయి అన్నమాట. మీరైతే ఎన్ని అటుకులు వేపుకుంటారో దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. నేను ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను, ఎక్కువ కూడా వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా అలాగే అందులో కొంచెం మసాలా వేసానండి, కొంచెం స్మెల్ కోసం. కావాలంటే ఇందులో వెల్లుల్లి కూడా దంచేసి వేసుకోండి, నేనైతే వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకైతే ఇగో రెడీ అయిపోయింది చూసారా. అలా నీట్గా ఉప్పు కారం మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా గరిటతో కాకుండా ఇలా కుదుపుకుంటే చాలా బాగా కలిసిపోతుంది అనమాట. చూడండి, పొడి పొడిగా నీట్గా అసలు చాలా బాగుందండి, చూడటానికి కూడా బాగుంది. ఇంకా ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయా అనేసి చూద్దామని అనుకున్నాము. ఇంక మా చెల్లి వచ్చింది, దానికైతే ఫస్ట్ ఇస్తున్నాను అనమాట. ఇంక చూడండి, అది కూడా టేస్ట్ చూస్తుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పనంటే సూపర్ అని చెప్పడం కూడా రావట్లేదు. <laughs> చూసారా, అది కూడా సూపర్ అని చెప్తుంది. ఇంకా నేను కూడా టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉందండి. క్రిస్పీ క్రిస్పీగా కరకరలు ఆడుతున్నాయి అనమాట. ఫ్రెష్ కదా, చాలా బాగుంది. ఇంక మా చెల్లి మళ్ళీ కావాలని అడిగింది అనమాట, నేను కూడా సూపర్ అంటానని. చూడండి, ఓకే అండి, బాయ్ బాయ్.